హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ ఇవాళ మీ అందరితోటి full day vlog అయితే సండే రోజు వ్లాగ్ అనమాట మీతో షేర్ చేసుకుంటున్నాను. అంటే ఆదివారం రోజు ఎలా ఉంటుంది రొటీన్ అనేది ఉదయం నుంచి నైట్ సాయంకాలం వరకు అనుకోండి. సో ఈ వ్లాగ్లో మీ అందరితోటి షేర్ చేసుకుంటున్నాను అనమాట. అంటే ఆదివారం అంటే హాలిడే అని చెప్పేసి మనకు ఒక సెలవు దినం లాగా ప్రకటించారు కదా. కాకపోతే నేనైతే కనుక అది సెలవు దినం, అదే ఏమంటారు హాలిడే అని అయితే కనుక అనుకోనండి. Sunday is a working day <laughs> నా ఫీలింగ్ అయితే అదనమాట. ఎందుకంటే చెప్పాలంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిన రోజుల కంటే మనకు వాళ్ళు ఇంటి దగ్గర ఉన్నప్పుడు మనకి ఎక్కువ పని అయితే ఉంటుంది కదండి. ఏమంటారు, ఈ మాట నిజమా కాదా? ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఖచ్చితంగా లేడీస్ ఎవరైనా కానీ కామెంట్ చేయండి, ఇది నిజమా కాదా అనేది. సో ఇక్కడ వచ్చేసి ఉదయాన్నే ఆదివారం రోజు ఏమైందంటే ఉదయాన్నే నేను నాని అట్లా చెరువు కట్ట మీదకి వాకింగ్ అని చెప్పి వెళ్ళామండి. అంటే నాని అట్లా వెళ్ళొద్దాం రామ్మ, చాలా రోజులు అయిపోయింది కదా మనం వాకింగ్కి వెళ్ళక, ఒకసారి పోయి వద్దాం రా అంటే వెళ్ళాము. ఇంతకుముందు పాత వీడియోలో అయితే కనుక నేను ఒక వీడియో షేర్ చేసుకున్నా. అప్పుడు రెగ్యులర్గా ఎండాకాలం అయితే వెళ్తూ ఉంటుంది, మొత్తం అందరం నేను మా వారు పిల్లలిద్దరూ వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు ఏమిటంటే పిల్లలకు స్కూల్ టైమింగ్స్లో క్యారియర్లకు టిఫిన్లకు అదే టైంకి మాకు మంచినీళ్ళు వస్తాయి, నాకు కుదరదండి వెళ్ళడానికి. అందుకు అది కాక కొంచెం ఊర్లు వెళ్ళినప్పుడు అట్లా వాయిదా వేస్తూ ఏదో ఒక పనితో ఇదైపోతుంది. ఇప్పుడు కొంచెం వర్షాలు పడుతున్నాయి కదా, అక్కడ వాకింగ్కి వెళ్ళడానికి బురద బురద అవుతుందండి, అదంతా మట్టి నేల అనమాట, ఎర్రమట్టి. సో ఇంకా అందుకని చెప్పేసి కొంచెం వెళ్ళట్లేదు. ఇంకా నాని అట్లా వెళ్ళేసి వద్దాం రమ్మ ఒకసారి, చాలా రోజులు అయింది కదా అంటే ఎట్లా ఆదివారం కదా కొంచెం టిఫిన్ అది లేట్ అయినా పర్లేదులేండి అని చెప్పేసి ఇంకా వెళ్ళాను అనమాట. అంతేనండి, ఎట్లా పోయినాం కదా అని చెప్పేసి అక్కడ లేడీస్కి సపరేట్గా కొన్ని ఎక్సర్సైజ్ చేసేటివన్నీ కూడా మనకు మున్సిపాలిటీ వాళ్ళు అయితే కనుక ఏర్పాటు చేస్తున్నారు. సరే అని చెప్పేసి అన్నీ ఊరికి అట్లా టచ్ చేసి వచ్చాను అంతే. నేను ఓ రేంజ్లో ఎక్సర్సైజ్లు అలాంటివి ఏం చెయ్యనులేండి, మీరు మళ్ళీ వీడియోలో చూసి అవి కూడా చేస్తాను అనుకోవద్దు. ఊరికే అలా టైంపాస్కి అలా ఊరికి అన్నీ చూసేసి వచ్చాను అనమాట అంతే. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఏంటంటే వెళ్ళేటప్పుడు మంచాలు కానీ పరుపులు ఏమి ఎత్తి వెళ్ళలేదు. అప్పటికే తెల్లారిపోతుంది, 6 అవుతుంది. నాని తొందరగా పోదాం రామ్మ అంటే ఇంక అట్లే పోయినామన్నమాట. ఇంకా వచ్చిన తర్వాత కొన్ని వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నానండి. కంపల్సరీ డైలీ ఒక గ్లాస్ అయితే వేడి నీళ్ళు తాగుతా, అంతకు మించి ఎక్కువ తాగడం నా వల్ల కాదు, నేను ఎక్కువ తాగలేను పరగడుపున నీళ్ళు అనేది. ఇంకా ఒక గ్లాస్ అయితే పెట్టుకొని తాగిన తర్వాత ఇంకా నా వర్క్లోకి అయితే కనుక నేను వెళ్ళిపోతాను అనమాట ఇంటి పనులకి. ఇంకా గ్యాస్ క్లీన్ చేసుకోవడం, సామాన్లు అంట్లు ఉంటాయి అవి ఇవి, మంచాలు ఎత్తడం, పరుపులు ఇవన్నీ తీయడం, ఈ పనులు అయితే ఉంటాయన్నమాట మంచినీళ్ళు పట్టుకుంటూ. ఇంకా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మంచాలు అవి ఉన్నాయి కదా, సో ఇంకా అవన్నీ తీయాలి. తర్వాత పిండికి ఇది దోశ పిండి అనమాట.
మాకు నంద్యాలలోన రెగ్యులర్గా సండే అంటే దోశ కంపల్సరీ ఉంటుంది. కాకపోతే మా ఇంట్లో అట్లా ఉండదు. నేను ఎప్పుడో ఒకసారి ఒక 2 వారాలకు ఒకసారి వేస్తూ ఉంటా. సో ఈరోజు దోశకే వేసాను అనమాట. పిండి అయితే బాగా పొంగింది. నేను ఇంట్లోనే మిక్సీకి పట్టుకుంటానండి దోశ అనేది, కానీ సూపర్ వస్తాయి. చెప్పాలంటే హోటల్లో మించిన దోశలు వస్తాయనేసి చెప్తా, అదైతే 100% చెప్తా. అంత పర్ఫెక్ట్గా బాగా రెడ్గా వస్తాయన్నమాట దోశలు, బాగా ఎర్రగా వస్తాయి, పల్చగా వస్తాయి. నాకు దోశ వేయడం కూడా చాలా ఇష్టం అట్లా వస్తూ ఉంటే గిన. ఇక్కడ వచ్చేసి ముందు ఫస్ట్ నీళ్ళు వస్తున్నాయండి, మంచినీళ్ళు వస్తున్నాయి. అందులోన మాకు ఈ వారంలో నాకు పూజ చేసుకోవడానికి కుదరలేదన్నమాట, కొంచెం పీరియడ్స్ టైం కాబట్టి అందుకని చెప్పేసి నెలసరిలో ఉండి ఇంకా అయిపోయింది కదా, ఎట్లా సండే ఇంకా హాలిడే కదా అని చెప్పేసి దుప్పట్లు ఉతుక్కునే పని పెట్టుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ మండే సోమవారం నుంచి కొంచెం ఇంట్లో పూజ చేసుకుందామని చెప్పేసి దుప్పట్లు అన్నీ ఉతికేసుకుంటున్నానండి. ఇంకా ఇక్కడ ఏం జరిగిందంటే నేను బెడ్షీట్లు అన్నీ ఉతికేస్తున్నాను కదా, కొంచెం మోటార్ వేసి నీళ్ళు వస్తుండగానే ఉతుక్కోవాలి బాగా. అంటే మనకు చేతి కొద్ది నీళ్ళు ఉంటాయి కదా, దుప్పట్లన్నీ బాగా దేవుకోవచ్చు అనమాట మంచినీళ్ళలో. ఇక్కడ నేను ఉతికిన తర్వాత నాకు చేత కాలేదండి, అన్ని బెడ్షీట్లు చాలా బరువు ఉన్నాయి. నిజంగా ఉతికితే తెలుస్తుంది. అందులో మా ఇంట్లో మేము అన్ని ఉలన్ బెడ్షీట్స్ వాడతామన్నమాట, ఉలన్ టైప్వి, అలాగే బొంతలు. ఇంకా ఇక్కడ ఏం జరిగిందంటే నాకు కొంచెం బ్యాక్ పెయిన్ ఎక్కువ అయిపోయింది, నడుము నొప్పి. నా చేత కాదు నాన్న అంటే నాని వచ్చేసి నేను అన్నీ ఉతికి పెట్టింటే తను బాగా మంచినీళ్ళలో ఒకటికి 2 సార్లు అన్నీ బాగా దేవేసినాడనమాట మంచినీళ్ళలో. సో పిల్లోడు కొంచెం హెల్ప్ చేసినాడండి అది, లేకపోతే నా వల్ల అసలు కాకపోయేది. అన్ని బెడ్షీట్లు అన్నీ దేవేస్తుంటే ఇంకా అసలు పని చేయలేక పడిపోయేదాన్ని అనమాట. ఈ మధ్య ఎందుకో కొంచెం నడుము నొప్పి కూడా బాగా టార్చర్ చేస్తూ ఉంది నన్ను. ఇంట్లో చిన్న చిన్న పని చేసుకోవడానికి కూడా చాలా విసుగు అయిపోతుంది బ్యాక్ పెయిన్తోన. సో ఏం చేయాలో అర్థం కావట్లేదు. హాస్పిటల్కి చూపించడం, మా ఆయన స్కానింగ్లు అన్నీ కూడా అయిపోయినాయి. ఎన్ని మందులు వాడినా కూడా నడుము నొప్పి తగ్గట్లేదు. ఇలా బెడ్షీట్లు అవి ఉతికినప్పుడు అయితే ఇంకా మరీ ఎక్కువ అయిపోతూ ఉంది. కొంచెం ఏం చేయాలో అర్థం కావట్లే. ఇంకా ఇక్కడ వచ్చేసి బెడ్షీట్లు ఉతికేసేసరికి ఇంట్లో చికెన్ అయితే తీసుకొచ్చుకున్నారనమాట పిల్లలు. దోశకు వేసినా కదా, ఇంకా చట్నీ ఏం చేయలేదు. ఇక్కడ ఏం జరిగిందంటే పిల్లలు చికెన్ తెచ్చుకున్నారు దోశలోకి. ఇంకా వాళ్ళకు కరెక్ట్గా చేసే టయానికి వాళ్ళ బాబాయ్ వచ్చి పిల్లల్ని అయితే కనుక ఇంటికి తీసుకెళ్ళాడనమాట. ఇద్దరు ఆ ఇంటి దగ్గరికి వెళ్ళిపోయారు. అంటే వాళ్ళ జేజ అత్త అంటే మా ఆడపడుచు వాళ్ళు ఉన్నారు కదా అక్కడ, సో ఆ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళిపోయారు. చిన్నగాని దగ్గరికి, బాబుగాడు ఉన్నాడు కదా, సో ఆడికి వెళ్దామమ్మా అంటే సరే అని చెప్పేసి వాళ్ళైతే వాళ్ళ బాబాయిని పిలుచుకొని అక్కడికైతే వెళ్ళిపోయారు. కానీ ఏం చేస్తాం, నేను ఇంకా పిల్లలు లేరు కదా, చట్నీలు అన్ని కర్రీలు అయితే చేయలేనండి. నేను మా వారు ఇద్దరమే కదా, ఊరికే వేస్ట్ అవుతాయి. దోశ పిండి కూడా అంత అయిపోదు ఇంకా పిల్లలు లేకుండా మాకు ఇద్దరికి అని నేనేం చేశానంటే మా ఇద్దరికే కదా అని చెప్పేసి ఇంకా ఒకటేసారి చికెన్ కర్రీ అయితే చేసేసాను. మళ్ళీ మధ్యాహ్నం అప్పుడు కాకుండా ఇంకా ఒకేసారి చికెన్ అయితే వండేస్తున్నాను అనమాట. ఇక్కడ మసాలా అది పట్టేసి చికెన్ అంతా బాగా కడిగి నీట్గా వేసాను. కొద్దిగా పిల్లలకైతే తీసి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. అంటే సాయంకాలంకు నైట్కు వస్తారు రాత్రికి. వచ్చిన తర్వాత ఊరికే అట్లా అంటే ఏమంటారు మిరియాల పొడి, సాల్ట్, పసుపు అట్లా వేసుకొని వేయించుకొని అయినా తింటారులే 2 ముక్కలు అని చెప్పేసి. ఎందుకంటే అక్కడ కూడా తినేసి వస్తారు, అక్కడ వాళ్ళ బాబాయ్ కూడా తీసుకొస్తాడు కదా.
ఇంకా సరే అని చెప్పేసి మొత్తం కర్రీ చేసేసానండి. ఆల్రెడీ నేను చికెన్ కర్రీ అనేది మన ఛానల్ చాలా వీడియోలు ఉన్నాయి చూడండి. ఇక్కడ కూడా క్లియర్గానే చూపించాను, కాకపోతే ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు అంతే. ఇక్కడ కర్రీ మొత్తం కొంచెం గుజ్జు గుజ్జుగా వండేసాను అనమాట. వాటర్ అనేది ఎక్కువ యూజ్ చేయకుండా దోశలకి ప్లెయిన్ దోశనే అండి. ఇంకా చికెన్ కర్రీతో బాగుంటుంది. మీరు ఎంతమందికి ఇష్టం ఇట్లా నాన్ వెజ్తో దోశ అనేది? మాకైతే చాలా ఇష్టం అనమాట. మటన్ కానీ చికెన్ కానీ కంటే కూడా దోశలోకి బోటి ఎక్సలెంట్ ఉంటుందంటే సూపర్ ఉంటుంది. ఆల్రెడీ మన ఛానల్లో బోటీతో కూడా దోశ కాంబినేషన్ అనేది వీడియోస్ ఉన్నాయి. షార్ట్ వీడియో ఏమో అప్లోడ్ చేస్తున్నా, నార్మల్ పెద్దది వ్లాగ్ కూడా పెట్టున్నా అనమాట. సో చూడండి. అలాగే ఇడ్లీలోకి అయితే చికెన్ సూపర్ ఉంటుంది అసలుకి, అది చాలా ఇష్టం అనమాట. కేరళ సైడు ఏమంటారంట, చెట్టినాడు స్టైల్ అనేసేదో అంటాడు మా ఆయన ఇడ్లీ చికెన్ అనేది. ఎంతమంది తిన్నారు అట్లా ఇడ్లీలో కూడా చికెన్ కాంబినేషన్ అనేది కామెంట్ చేయండి. సో ఇక్కడ చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. నేను కొద్దిగా వాటర్ వేసాను అనమాట, ఒక హాఫ్ గ్లాస్ అంతే. అంటే కొంచెం దోశలోకి మనకు కనీసం కర్రీ కావాలి కదా, గ్రేవీ అనేది. సో ఇక్కడ రెడీ అయిపోయింది. లాస్ట్ అండ్ ఫైనల్గా ధనియాల పొడి వేసేసి ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్ పెట్టుకుని ఇంకా ఈ పక్కకు మార్చేసుకున్నాను అనమాట. తర్వాత దోశ వేస్తున్నా. సో వీడియోస్ అయితే కనుక మనకు ఛానల్లో రెగ్యులర్గానే పోస్ట్ చేస్తున్నాను కదండి. మీకు ఎంతమందికి నచ్చుతున్నాయి, ఎలా అనిపిస్తున్నాయి వ్లాగ్స్ కామెంట్ చేయండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు అసలు ఎవరు కూడా కామెంట్స్ కూడా పెట్టరండి. డైలీ వ్లాగ్స్ అనేది అప్లోడ్ చేస్తున్నాను కదా, కామెంట్ చేయొచ్చు, మీ ఒపీనియన్ని తెలియజేయచ్చు. కొంచెం అంటే నాకు ఎంకరేజ్గా ఉంటుంది కదా, మీరు ఏమైనా కామెంట్ చేసి ఏదైనా మాట్లాడినట్లుగా ఉంటే గిన నాకు కూడా కొంచెం ఆహా మన వీడియోస్ చూస్తున్నారు, కొంతమంది నచ్చుతున్నాయి, కామెంట్ కూడా చేస్తున్నారు అని అంటే కనుక నాకు ఒక హ్యాపీనెస్ కదా, ఇంకా డైలీ పెట్టడానికి ట్రై చేస్తానన్నమాట. సో ఎందుకంటే నేను ఈ ప్లాట్ఫామ్ ఎంచుకున్నాను కదా యూట్యూబ్ అనేది, దీంట్లో రెగ్యులర్గా కంటిన్యూగా వ్లాగ్స్ అనేవి పెట్టాలనేసి అయితే నా ఏమంటారు ఆలోచన అనమాట. సో మీరు కొంచెం ఎంకరేజ్ చేయండి. ఆల్మోస్ట్ అందరూ కూడా బాగానే సపోర్ట్ చేశారు, అంటే సబ్స్క్రైబ్ చేసుకొని చాలా వరకు చూస్తున్నారు. కాకపోతే మెయిన్ వీడియోస్ కంటిన్యూగా ఎవరు చూడట్లేదు. అంటే మాకు ఇక్కడ తెలుస్తుందని అంటారు కదా, బాబు అయితే చెక్ చేస్తాడనమాట. నాకైతే తెలియదులేండి యూట్యూబ్లో ఎట్లా ఏమనేది, ఓన్లీ వీడియోస్ తీసుకోవడం అప్లోడ్ చేయడం వరకే నా పని అనమాట. నాని చూస్తాడనమాట, నేను ఎప్పుడైనా నానితో చెక్ చేపిస్తూ ఉంటాను, చూసి చెప్తాడనమాట. కొంచెం వీడియోస్ సరిగా అంటే కంటిన్యూగా చూడట్లేదు. షార్ట్స్ అయితే కొంచెం వ్యూస్ బాగానే పోతున్నాయి కానీ మెయిన్ వ్లాగ్స్ అయితే పోవట్లేదండి అంతగా. సో ప్లీజ్ ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. అది ఇక్కడ వచ్చేసి దోశ చూసారు ఎంత బాగా వచ్చిందో. మనం ఇంట్లో మిక్సీకి పట్టుకున్న పిండేనండి ఇదైతే గిన. గ్రైండర్కి అస్సలకి ఇయ్యను నేను, బయట అస్సలు నమ్మి గ్రైండర్కి అయితే ఇవ్వను. నాకు ఒక భయం, సరిగా కడుగుతారో లేదో గ్రైండరు అని చెప్పేసి. అందులోనూ నాకు నా చేతులతో నా స్వహస్తాలతో స్వయంగా ఇంటికి సంబంధించి ఏదైనా నేను చేసుకుంటేనే నాకు నచ్చుతుంది. ఇంకొకరి చేసిన దాన్ని అయితే కనుక నేను అంత ఏమంటారు యాక్సెప్ట్ చేయలేను. అంటే ఫుడ్ విషయానికి సంబంధించి ఇంట్లో పని అయినా కూడా నా వరకు, నా ఇంటి వరకు అన్నీ నేనే చేసుకోవాలనేది నా ఫీలింగ్ అండి. సో అది కొంచెం నాకు ఒక ఓసిడి ప్రాబ్లం లాంటిది ఉంది కదా, నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్తా ఉన్నా. సో ఆ భయం వల్ల కొంచెం ఎందుకో కానీ పిండి అనేది గ్రైండర్కి ఇవ్వలేను. ఇంకా వడకు సంబంధించి అయితే ఇంకా తప్పదండి, ఇచ్చి పంపిస్తాను. కానీ చెప్పి ఇచ్చి పంపిస్తా, కొంచెం నీట్గా కడిగి వేయమని చెప్పి పిల్లలకి మరీ మరీ చెప్పి ఇచ్చి పంపిస్తా. అది అంటే కొంతమంది అండి సరిగా క్లీన్ చేయరనమాట గ్రైండర్ అనేది. సో అది చెప్తున్నా అందుకు. కానీ ఒక గ్రైండర్ తీసుకోవాలి, నేను ఒక వీడియోలో కూడా చూపించాను మీకు పాత వీడియోలలో. కానీ ఎందుకో కొంచెం ఓల్డ్ మోడలే తీసుకుందాంలే, ఏమంటారు ఇప్పుడున్న 2 రాళ్ళు 3 రాళ్ళు అట్లాంటివి అయితే ఇంకా వేస్ట్ అని చెప్పేసి అంటా ఉంటే ఇంకా కన్ఫ్యూజ్ అయిపోయి వదిలేసా దాని గురించి ఆలోచించడము. ఎందుకు వచ్చిందిలే ఇంకా తీసుకునేటప్పుడు చూద్దాము గట్టిగా, ఇప్పుడైతే అవసరం లేదు, నాకు ఆశ అనేది చచ్చిపోయిందనమాట. సో అది. ఇక్కడ చూడండి బట్టలు అయితే అన్నీ ఉతికేసాం కదా. ఇంకా మా వారికి అయితే నేను దోశ అనేది పెట్టించేసాను, ఆయన తిన్నాడు, నేను కూడా తినేసాను. ఇంకా బాబు బెడ్షీట్లు అనేది దేవేసి ఇచ్చిపోయినాడు కదా కొంచెం. ఇవి వచ్చేసి ముందు రోజు ఉతికిన బట్టలు అనమాట. శనివారం రోజు అన్నీ ఉతికేసుకున్నాను బట్టలు. కానీ ఇంకా ఉంటాయండి, నేను అసలు చెప్తున్నాను కదా, డైలీ ఉతుకుతూనే ఉంటా, వస్తూనే ఉంటాయి నా బట్టలు. ఇంట్లోన నాకు బట్టల పని అనేది అస్సలకి కంప్లీట్ కాదనమాట. ఒక పక్క నేను ఉతుకుతూ ఉంటే మళ్ళీ అక్కడ ఖచ్చితంగా వదిలేసిన బట్టలు ఉంటాయి. ఎప్పటికప్పుడు మ్యాక్సిమం ఇచ్చిన బట్టలు లేకుండా ఉతుకుతూనే ఉంటానండి, అయినా వస్తూ ఉంటాయి. సో అట్లుంటుంది. ఇంకా ఇక్కడ బెడ్షీట్లు అన్నీ కూడా ఆరేసుకుందామని చెప్పేసి పైకి తీసుకొచ్చుకున్న దోమతెరలు, బొంతలు, దుప్పట్లన్నీ. ఇంకా నిన్న ఆరేసిన బట్టలు అయితే కనుక కొంచెం అన్నీ ఆరిపోయాయి అని అవన్నీ తీసేసాను అనమాట. సో ఇక్కడ దుప్పట్లన్నీ ఇవేనండి ఉలెన్ బెడ్షీట్లు. ఇవి ఎంత వెయిట్లెస్ ఉంటాయో కొనుక్కున్నప్పుడు అసలు అర్థం కాలే నాకు. నిజంగా బాగా మెత్తగా ఉన్నాయని చెప్పేసి ఇష్టంగా 4 దుప్పట్లు తీసుకున్నాను. ఉతికేటప్పుడు తెలుస్తుంది నాకు అసలు అవి నీళ్ళలో వేసిన తర్వాత ఎంత బరువు ఉంటాయంటే అసలు ఎత్తడానికి చేత కాదు నాకు. స్టార్టింగ్లో అయితే కనుక బాగానే ఉంటుండే, కానీ ఇప్పుడు ఏంటంటే కొంచెం బ్యాక్ పెయిన్ ఎక్కువ కావడం వల్ల అసలు నిజంగా ఉతకలేకపోతున్నా. అంటే తడి బట్టలను అసలు పైకి ఎత్తడానికి వీలు కావట్లేదు అనమాట. అందుకు బాబు హెల్ప్ చేస్తున్నాడండి. ఈ మధ్య 1-2 సార్లు తనే నీళ్ళలో, మంచి నీళ్ళలో ఇది చేసినాడనమాట. ఇక్కడ ముందు రోజు ఉతికినవన్నీ తీసుకుని కిందికి వస్తున్నాను. ఇక్కడ చూడండి మళ్ళీ టబ్బుకి బట్టలు నానబెట్టున్నా. సో నేను చెప్పాను కదా బట్టల పని అయితే అసలు తెగదండి నాకు ఎంత, ఎందుకంటే మా పిల్లలు రోజు 2 జతలు వదులుతారు. అదేంటో కానీ వాళ్ళు డైలీ 2 జతలు వదిలేస్తారు, అర్థమే కాదు నాకు అసలుకి. ఇంకా ఏం చేస్తాం చెప్పండి, వచ్చినట్లు ఎప్పటికప్పుడు నానబెడుతుంటా. ఖచ్చితంగా డైలీ ఈ రోజు ఉతకలేదు అనుకుంటూ ఉతికేస్తూ ఉంటానండి. సో ఇంకా మధ్యాహ్నం వరకు అయితే బట్టలు ఉతకడంతోనే సరిపోయింది. ఇంకా ఓన్లీ మేమిద్దరమే కాబట్టి రైస్ మాత్రమే పెట్టుకున్నాను. ఇంకా ఆల్రెడీ చికెన్ ఉంది కాబట్టి ఓన్లీ రైస్ వరకే పెట్టుకున్నాము. ఇంకా పిల్లలు అయితే సాయంత్రం వచ్చారండి. వస్తూ వస్తూ ఇంకా నాకు ఇక్కడ మెటీరియల్ చూస్తాను కదా క్లాత్. సో నేను మిషన్ వర్క్ చేసుకుంటాను కదా, సో ఆ వర్క్ సంబంధించి క్లాత్ అయితే తీసుకొచ్చారనమాట. అక్కడ వాళ్ళు తెప్పించుకొచ్చారు. ఇంకా వచ్చేటప్పుడు మా అత్త ఏం చేసిందంటే కొంచెం పూలు, ఇప్పుడు జాజి పూలు మనకు చాలా దొరుకుతున్నాయి కదా, ఎక్కడ చూసినా ప్యాకెట్ 10 రూపాయలు అని చెప్పేసి అమ్ముతున్నారు కదా. సో ఇంకా మా అత్త అయితే కనుక పూలు అయితే కొనుక్కొని ఇచ్చి పంపించింది. ఇంకా అవి విడి పూలు కదా కట్టుకుంటున్నాను. ఇంకా వచ్చిన తర్వాత పిల్లలిద్దరూ చిన్నుగాని విషయాలు అయితే చెప్తున్నారు అనమాట. వాని విశేషాలు, వాడు బాగా చూస్తున్నాడు, నవ్వుతున్నాడు, నా దగ్గరకు వస్తాడు, నా దగ్గరకు రారని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉంటే వినుకుంటూ పూలు కట్టుకుంటున్నా. సో ఇంకా ఇదే అండి సండే వ్లాగ్ అయితే ఫుల్ డే నా వర్క్ అయితే కనుక ఇలా ఉంటుందన్నమాట. పిల్లలు ఇంటి దగ్గర ఉంటే ఇంకా ఎక్కువ వర్క్ ఉంటుంది. సో వాళ్ళు లేకుండా ఈ మాత్రం అయితే ఉందన్నమాట. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. సో ప్లీజ్ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ రెగ్యులర్గా చూడడానికి అయితే కనుక ట్రై చేయండి. సో ఇప్పటి వరకు రెగ్యులర్గా వీడియోస్ చూసి నన్ను సపోర్ట్ చేసిన అందరికి కూడా పేరు పేరున thanks చెప్పుకుంటూ మళ్ళీ మరొక వీడియోతో మీతో కలుస్తానండి. బాయ్ అండి.